భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసిన శ్రీ కనకదుర్గాదేవి నేడు మహాలక్ష్మి అలంకారంలో దర్శనమిస్తుంది. ఆ మహాలక్ష్మీదేవి స్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. లక్ష్మీ క్షీరసముద్రరాజసుత సర్వాభీష్టసంధాయినీ యీ క్ష్మాయందున శాంతి సౌఖ్యములు నీ ఇచ్ఛాగతిన్ ప్రాప్తమౌ సూక్ష్మంబేయైనన్ పరాత్పరి ననున్ సోకన్ భవదృక్ప్రభల్ నే క్ష్మానుద్భవమౌట ధన్యమగుగాగా నిత్యా శుభాకారిణీ. ఆ ఆ ఆ
భావము: క్షీరసాగర కన్య అయిన శ్రీ మహాలక్ష్మి, సకల విధములైన కోర్కెలను తీర్చే జనని, నీ అనుగ్రహముతోనే భూమిపైన శాంతి సౌఖ్యములు వర్ధిల్లుతాయి. సూక్ష్మంగానైనా నీ దయావీక్షణలు నాపై ప్రసరించినట్లయితే నా ఈ జన్మ భూమిపైన సార్థకమవుతుందని వినమ్రముగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.